వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయిని, రాణి రుద్రమదేవిని ఆదర్శంగా తీసుకున్నారేమో తెలియదు కానీ కథన రంగంలో దూసుకెళ్ళి శత్రువుల గుండెల్లో గుబులు పుట్టించి ఆపరేషన్ సింధూర్తో ప్రపంచంలో ఉన్న మహిళలందరికీ ఆదర్శంగా నిలిచారు. మిమ్మల్ని చూసి భరతమాత గర్విస్తుంది తల్లి. ఏ ఉగ్రవాదులైతే మహిళల్ని బలహీనులుగా భావించి మిమ్మల్ని చంపం, వదిలేస్తున్నాం, వెళ్ళి మోదీకి చెప్పుకోండని వదిలేశారో అదే ఉగ్రవాదులకు స్త్రీ శక్తి అంటే ఏంటో చూపించాలనే ఉద్దేశంతోనే ఆపరేషన్ సింధూర్కి వీళ్ళిద్దరినీ సెలెక్ట్ చేసింది మన ఇండియన్ గవర్నమెంట్. భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం నడుస్తున్న వేళ ఇద్దరు మహిళల గురించి ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది. అసలు ఎవరు ఆ ఇద్దరు లేడీ సింగాలు అంటే వారే భారత సైనిక దళానికి నాయకత్వం వహించిన మొదటి మహిళా అధికారి కల్నల్ సోఫియా ఖురేషి మరియు వ్యోమికా సింగ్. గుజరాత్కి చెందిన ఖురేషి గారు బయోకెమిస్ట్రీలో పీజీ చేశారు. ఆమె తాతగారు కూడా భారత సైన్యంలోనే పనిచేశారు. కాంగోలోని ఐక్యరాజ్య సమితిలో కూడా పనిచేశారు ఆమె. అప్పటి ఆర్మీ కమాండర్ బిపిన్ రావత్ గారు ఖురేషి గారి గురించి మాట్లాడుతూ ఆమె శక్తి సామర్థ్యాలు, లీడర్షిప్ క్వాలిటీస్ ఆధారంగా ఆమెను ఎన్నుకోవడం జరిగిందన్నారు. ఇక రెండవ లేడీ సింగం వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్. నేవీలో పనిచేయడం చిన్నతనం నుండి ఆమె కల. విమానాలు నడపడం అంటే ఆమెకు చాలా ఇష్టం. ఇంజనీరింగ్ పూర్తి చేసిన వ్యోమిక గారు ఇండియన్ నేవీలో హెలికాప్టర్ పైలట్ అయ్యారు. జమ్మూ కాశ్మీర్, ఈశాన్య ప్రాంతాల్లో క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఆమె హెలికాప్టర్ నడిపారు. అనేక రకాల రెస్క్యూ మిషన్లో కీలక పాత్ర పోషించారు. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ మీదకు దూసుకెళ్ళి పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లోనే కాకుండా ముప్పై నలభై కిలోమీటర్లు వాళ్ళ దేశంలోకి దూసుకెళ్ళి అక్కడ ఉన్న ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశారు. వంద మందికి పైగా ఉగ్రవాదుల్ని మట్టు పెట్టించారు. అక్కడ జరిగినటువంటి యుద్ధ వాతావరణం, మన ఆర్మీ చేసినటువంటి ధైర్య సాహసాలను మీడియా ముందు వివరించారు వీరిద్దరూ. అయితే వీరిద్దరూ ప్రస్తుతం భారత ప్రజల మనసుల్లో ప్రత్యేక చోటు సంపాదించుకున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఆపరేషన్ సింధూర్లో జరిగినటువంటి విషయాలు మీడియా ముందు వీళ్ళిద్దరూ మాట్లాడిన క్షణం నుంచి వారు యుద్ధంలో పాల్గొంటున్న, హెలికాప్టర్స్ నడుపుతున్న, వారు చేస్తున్నటువంటి సాహస వీడియోలు ఇంటర్నెట్లో జనాలు తెగ ఫాలో అవుతున్నారు. మహిళలు తలుచుకుంటే ఏదైనా చేయగలరని నిరూపించారు వీరిద్దరూ. ఎందుకు అంతమంది మేల్ ఆఫీసర్స్ ఉండగా అక్కడ జరిగినటువంటి విషయాన్ని వివరించడానికి లేడీ ఆఫీసర్సే ఎందుకని చాలామంది మనసులో అనుమానం ఉంది. దానికి కూడా ఒక విషయం చెప్తాను. భారత జాతి స్త్రీ శక్తి ఏంటో నిరూపించాలనే ఉద్దేశంతో రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు వీరిద్దరినీ మాట్లాడమన్నారు. డిఫెన్స్ జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో జాయింట్ సెక్రటరీతో పాటు వీళ్ళిద్దరు కూడా మాట్లాడారు. ప్రస్తుత తరాలకు, తర్వాతి తరాలకు భారతీయ ఆడవాళ్ల శక్తి సామర్థ్యాలు తెలియడానికి మీరు చేసినటువంటి సాహసాలే ఆదర్శం.